Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూన్ మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వానికి సంబంధించిన ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉంది అనేసి అంటే అది సాహిల్ అప్లికేషన్ అని చెప్పేసి మనకు తెలుసు కదా. ఇందులో చాలా సర్వీసులు ఇతనికి అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు మరొక కొత్త సర్వీస్ కూడా అందుబాటులోకి వచ్చింది. కువైట్కి సంబంధించినటువంటి ప్యాసి అనగా public authority for civil information వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఒక కొత్త ఎలక్ట్రానిక్ సర్వీస్ని తీసుకొచ్చారు ఈ సాహిల్ అప్లికేషన్ ద్వారా. అదేమిటంటే మనకి సంబంధించినటువంటి అంటే వినియోగదారులకు సంబంధించినటువంటి అడ్రస్ అనేటువంటిది వెరిఫై చేసుకోవచ్చు ఇందులో అని చెప్పేసి తెలియజేస్తారు. అంటే వారి యొక్క అడ్రస్ అంటే residency ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఉందా లేదా, క్యాన్సిల్ అయ్యి ఉందా లేదా అనేటువంటి చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామందికి వారి యొక్క residency అడ్రస్ అనేటువంటిది క్యాన్సిల్ అయిపోవడం వల్ల వారికి సంబంధించిన సివిల్ ఐడి కార్డులు పనిచేయట్లేదు, మొబైల్ ఐడి పనిచేయట్లేదు, దాని ద్వారా వీళ్ళకి గరామా కూడా పెరుగుతుంది. సో ఇలాంటి ఇబ్బందులు ఉండకూడదని చెప్పేసి ఎప్పటికప్పుడు వాళ్ళు తెలుసుకోవడం కోసం చెప్పేసి సాహిల్ అప్లికేషన్ ద్వారా ఈ సర్వీస్ని ఇతనికి తీసుకొచ్చారు. సో సాహిల్ అప్లికేషన్ ద్వారా మనం మన residency అనేటువంటిది వ్యాలిడ్గా ఉందా లేదా అనేటువంటిది మనం చెక్ చేసుకోవచ్చు. అయితే ఇది సాహిల్ అప్లికేషన్ అనేది మొత్తం అరబిక్లో ఉంటుంది కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అరబిక్ బాగా వచ్చిన వాళ్ళు వారి ద్వారా మీరు మీకు సంబంధించిన residency వ్యాలిడ్గా ఉందా లేదా అనేటువంటిది చెక్ చేయించుకోవచ్చు. సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి Faisal bin Farhan Al Saud గారు కువైట్కి విచ్చేశారు. ఇవాళ కువైట్లో కువైట్కి సంబంధించినటువంటి విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి అబ్దుల్లా ఆల్ యహ్యా గారు ఎవరైతే ఉన్నారో ఆయన, అలాగే సౌదీ అరేబియాకి సంబంధించిన విదేశాంగ శాఖ మంత్రి వీళ్ళ మధ్య చర్చలు అయితే కూడా జరిగాయి. ఈ చర్చలో భాగంగా ముఖ్యంగా ఒక మూడు అవగాహన ఒప్పందాలపైన సైన్ గట్ చేసినట్లు తెలియజేస్తున్నారు. పర్యావరణ పరిరక్షణ మరియు దౌత్య సహకారం పైన, అంటే దౌత్య సహకారాన్ని పెంపొందించుకోవడం, ఇలాంటి వాటిపైన సైన్ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఈ మధ్య కాలంలో చాలామంది బంగారాన్ని దొంగతనంగా భారతదేశానికి తీసుకెళ్ళడానికి అయితే కనుక ప్రయత్నం చేస్తున్నారు. అయితే మన భారతదేశానికి సంబంధించిన కస్టమ్స్ వాళ్ళు ఎప్పటికప్పుడు పట్టుకోవడం జరుగుతుంది. అది కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్లో, హైదరాబాద్లో కావచ్చు, చెన్నైలో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, ఎక్కడైనా సరే తనిఖీల్లో పట్టుకోవడం జరుగుతుంది. సో అది మామూలుగా మనం సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని వెళ్తే కనుక వాటి ట్యాక్స్ అది కట్టడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా దొంగతనంగా దాచిపెట్టుకుని తీసుకెళ్తుంటారు చూడండి, అవి స్మగ్లింగ్ కింద గుర్తించడం జరుగుతుంది. వాటిని పూర్తిగా స్వాధీనం చేసుకుంటే తిరిగి ఇవ్వడం ఉండదు. అలాగే వారిపైన చట్టపరమైన చర్యలు అంటే జైలు శిక్ష కానీ ఫైన్స్ కానీ ఇలాంటివి భారీగా ఉంటాయన్నమాట. అయితే ఇదే తరహాలో మరొక సంఘటన చోటు చేసుకుంది. అయితే ఈసారి బంగారాన్ని దొంగతనం చేసింది ఎవరో తెలిసిన ఊహిస్తే ఒకసారి మీరు ఆశ్చర్యపోతారు. వివరాలు ఒకసారి మనం చూద్దాం. మస్కట్ అనగా ఓమన్కి సంబంధించిన క్యాపిటల్ అయినటువంటి మస్కట్ నుంచి కేరళలో ఉన్నటువంటి కన్నూరు ఎయిర్పోర్ట్కి ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ విమానం అయితే కనుక బయలుదేరింది. సో ఇక్కడి నుంచి అక్కడికి చేరుకోబోతుంది. ఈలోపు కన్నూరు ఎయిర్పోర్ట్కి అయితే కనుక ఒక సమాచారం అందింది. ఫలానా విమానంలో మస్కట్ నుంచి వస్తున్నటువంటి ఆ విమానంలో బంగారం అనేటువంటిది దొంగతనంగా తీసుకురావడం జరుగుతూ ఉంది అని చెప్పేసి సమాచారం అయితే కనుక వచ్చింది. అయితే కస్టమ్స్ వాళ్ళు ఇంకా మామూలుగానే తనిఖీలు ఎక్కువగా చేస్తారు. ఎలాంటిది ఇలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఖాళీగా ఉంటారా? లేదు. అప్పుడు తనిఖీలు ముమ్మరం చేశారు. సో ఆ విమానం వచ్చినటువంటి ప్రతి ఒక్క ప్రయాణికుడిని క్షుణ్ణంగా పరిశీలించారు. వీరికి ఎలాంటి ఆధారాలు లభించలేదు. ఇదేమిటిది, మనకు సమాచారం వచ్చింది కానీ ఎవరి దగ్గర లేదు ఏమిటి అని చెప్పేసి ఇంకా ఫైనల్గా మిగిలింది ఎవరు? క్రూ మెంబర్స్, అంటే ఈ ఎయిర్ హోస్టర్స్ కావచ్చు, ఈ పైలట్స్. సో వీళ్ళపైన తనిఖీలు అయితే నిర్వహించాలి తప్పనిసరిగా, ఎందుకంటే మిగిలింది వాళ్ళే కాబట్టి. సో వాళ్ళని కూడా తనిఖీ చేశారు. తనిఖీ చేసినప్పుడు అందులో ఒక ఎయిర్ హోస్టెస్ పైన అనుమానం వచ్చింది. ఆవిడని అడిగారు, ఆవిడ ఒప్పుకోలేదు, నా దగ్గర ఏమీ లేదు బంగారం అని చెప్పేసి అనేది. అయితే అక్కడ మెటల్ డిటెక్టర్స్ ఉంటాయి కదా, అవి గుర్తించాయి, లేదు నీ దగ్గర ఉంది చూపించంటే లేదు అని చెప్పేసి అనేది. అయితే ఇంకా వారి స్టైల్లో వాళ్ళు అయితే కనుక ఆవిడని తనిఖీ చేశారు. సో ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తీసుకెళ్ళి రూమ్లోకి మిషన్స్ సహాయంతో తనిఖీ చేయడంతో ఆవిడ దగ్గర ఒక కిలో బంగారం లభించింది. అది కూడా ఎలా తెలిసినా, ఆవిడ దాచించినటువంటి ప్లేస్ ఏదో తెలిసిన మలద్వారం. మలద్వారం దగ్గర ఒక కిలో బంగారాన్ని ఆవిడ దొంగతనంగా సీక్రెట్గా స్మగ్లింగ్ చేస్తూ ఇండియాకి తీసుకోవడానికి ప్రయత్నం చేసింది. దీంతో అది భద్రతా అధికారులు ఆవిడ దగ్గర ఉన్న బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఆవిడని పద్నాలుగు రోజులు రిమాండ్ కోసం కూడా తరలించారు. సో ఇంకొక విషయం అంటే ఆవిడ గతంలో ఇలాంటి ఆరోపణలు ఆవిడపైన ఉన్నాయంట. సో గతంలో కూడా ఈ విధంగా ఆవిడ బంగారాన్ని దొంగతనంగా తీసుకోవడానికి ప్రయత్నం చేసిందంట. ఇది మరొకసారి ప్రయత్నం చేసింది. మరి వీటిపైన ఎలాంటి చర్యలు ఉంటాయో చూడాలి మరి. సో ఏదైనప్పటికీ బంగారాన్ని దొంగతనంగా ఎవరైతే ఇండియాకి తీసుకురావాలనుకుంటుంటారో అలాంటి వారికి మాత్రం చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది వాళ్ళు. లేదంటే ఈ విధంగా పట్టుబడినట్లయితే వాళ్ళ లైఫే స్పాయిల్ అవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా అప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి జైలు శిక్ష పడవచ్చు, ఫైన్ తోటి సరి సరిదిద్దొచ్చు, లేదంటే వారికి సంబంధించినటువంటి పాస్పోర్ట్లే క్యాన్సిల్ చేయొచ్చు. సో ఇలాంటివి చాలా ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో మాత్రం కొద్దిగా జాగ్రత్త వహిస్తే మంచిది. అయితే ఇంతకీ ఆ ఎయిర్ హోస్టెస్ పేరు మీకు నేను చెప్పలేదు కదా, సురభి ఖాతూన్. సురభి ఖాతూన్ ఆవిడ పేరు. ఈ సంఘటన చోటు చేసుకుంది వచ్చి మే ఇరవై ఎనిమిదో తారీఖున చోటు చేసుకుంది. అయితే కొద్దిగా ఆలస్యంగా ఇది బయట వచ్చింది. సో మే మే ఇరవై ఎనిమిదిన కేరళలో ఉన్నటువంటి కన్నూరు ఎయిర్పోర్ట్లో ఈ సురభి ఖాతూన్ అంటే ఆవిడని బంగారం తీసుకొస్తుండగా పట్టుకున్నారు. కువైట్లో ప్రస్తుతానికి ఎండల తీవ్రత కనుక చాలా ఎక్కువగా ఉంది. కొన్ని ప్రదేశాల్లో యాభై డిగ్రీలకు పైగానే నమోదవుతుంది. సో ఇంతటి ఎండ తీవ్రతను తట్టుకోవడం కోసం మనం ఏం చేస్తుంటాం, జనరల్గా ఏసీ అంటుంటుంది ఎక్కువగా ఆన్ చేసి పెట్టుకుంటాం. అది కూడా టెంపరేచర్ చాలా తక్కువలో పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు. అలాగే ఈ వేడి తీవ్రతను తట్టుకోవడం కోసం బయట చాలా ఎక్కువగా ఎండగా ఉంది కాబట్టి మనం చల్లటి నీళ్లు కానీ కూల్ డ్రింక్స్ కానీ తాగుతూ ఉంటాం. అయితే ఇవన్నీ మన ఆరోగ్యానికి మంచిదా కాదా అంటే వాటికి సంబంధించిన కొన్ని విషయాల గురించి చూద్దాం. దాని తర్వాత నిర్ణయం ఉంటుంది, మీరే తీసుకోవచ్చు. అలాగే పర్యావరణానికి కూడా దీనివల్ల కొద్దిగా నష్టంగా జరగడానికి అవకాశం ఉంది. సో అది ఏమిటనేది ఒకసారి మనం చూద్దాం. సో జనరల్గా మనం ఏసీ అనేటువంటిది చాలామంది ఏం చేస్తుంటుంటారంటే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై, పంతొమ్మిది ఈ విధంగా టెంపరేచర్ అనేటువంటిది పెట్టుకుంటూ ఉంటారు. అది ఆఫీస్లో కావచ్చు, రూమ్లో కావచ్చు. సో అంత టెంపరేచర్ ఉండడం వల్ల మనకి కొన్ని ప్రాబ్లమ్స్ రావడానికి అయితే కనుక అవకాశం ఉంది. జనరల్గా మన బాడీ టెంపరేచర్ ఎంతో మీకు తెలుసు కదా, ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్.
సో జనరల్గా ఇరవై మూడు డిగ్రీల నుంచి ముప్పై ఐదు డిగ్రీల మధ్య టెంపరేచర్ ఉన్నప్పుడు మన బాడీ దాన్ని ఈజీగా తట్టుకోగలదు. సో అంతకు మించితే, అంటే ముప్పై ఐదు డిగ్రీలు దాటినా లేదు ఇరవై మూడు డిగ్రీల కన్నా తగ్గినట్లయితే అప్పుడు మన బాడీ అనేటువంటిది లో టెంపరేచర్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. సో అంటే టెంపరేచర్ చాలా తగ్గిపోతుంది కాబట్టి మన బాడీ దాన్ని తట్టుకోవడం కోసం మన బాడీ అనేటువంటిది ఆటోమేటిక్ దానికి అనుగుణంగా మార్చుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు ముప్పై ఐదు డిగ్రీలు దాటిందనుకోండి, మన బాడీ ఏం చేస్తుంది, ఆ టెంపరేచర్ని తట్టుకోవడం కోసం కూల్ చేయాల్సి వస్తుంది బాడీని. అది ఇరవై మూడు డిగ్రీల కన్నా తగ్గిందనుకోండి, కూల్ అయిపోయింది కాబట్టి ఆ బాడీని మళ్ళీ హీట్ చేసుకోవడానికి పనిచేయాల్సి వస్తుంది. సో ఈ విధంగా చేయడం వల్ల మన బాడీ అనేది ఎక్కువగా శ్రమకు గురవుతుంది. సో దాంతోపాటుగా ఈ టెంపరేచర్ మనం తక్కువ పెట్టుకోవడం వల్ల ఇరవై రెండు, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఇలా పెట్టుకోవడం వల్ల కొన్ని సింటమ్స్ కూడా మన బాడీలో కనిపిస్తాయి అప్పటికప్పుడు. ఏమిటవి? తుమ్ములు, దద్దుర్లు, అలాగే దీర్ఘకాలంలో మనకి ఈ ఆర్థరైటిస్ ప్రాబ్లం కూడా రావడానికి అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా ఏంటంటే మనకి తుమ్ములు, ఈ దద్దుర్లు వస్తూ ఉంటాయి, చర్మ వ్యాధులు వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే చర్మం పైన దద్దుర్లు ఇలాంటివి వస్తుంటాయి. ఎందుకంటే అది సింటమ్స్. సో మీ బాడీ అనేటువంటిది చాలా చలి దీంట్లో ఉంది, ఏసీ అనేటువంటి చాలా ఎక్కువ తక్కువగా పెట్టుకున్నారు మీరు. సో ఆ కారణం చేత ఈ సింటమ్స్ మీకు నేను చూపిస్తాను, జాగ్రత్త పడండి అని చెప్పేసి మన బాడీ మనల్ని హెచ్చరిస్తుంది. అయినా మనం వినం, తుమ్ముకుంటూనే ఉంటాం, జలుబు చీదుకుంటూనే ఉంటాం, అలాగే దద్దుర్లు వచ్చినా దానికి ఏదో మాత్ర వేసుకుంటాం తప్ప టెంపరేచర్ మాత్రం మనం తగ్గించము. సో మెయిన్ కారణం ఏంటంటే ఇది. సో మనం అప్పుడు టెంపరేచర్ ఎంత పెట్టుకోవాలంటే సైంటిస్టులు చెప్తున్న దాని ప్రకారం కావచ్చు, అలాగే ఈ ఎలక్ట్రిసిటీ అధికారులు చెప్తున్న దాని ప్రకారం కూడా కావచ్చు, ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ విధంగా పెట్టుకున్నట్లయితే, ఇరవై ఆరు డిగ్రీలు పైన కనుక మనం పెట్టుకున్నట్లయితే, యావరేజ్ పైన చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ కనుక మనం పెట్టుకున్నట్లయితే రూమ్లో మనం ఉన్నటువంటి ప్లేస్లో అది ఆరోగ్యానికి ఎంతో మంచిది. అంతకన్నా తక్కువ కనుక పెట్టుకున్నట్లయితే మన ఆరోగ్యం పాడవుతుంది, అలాగే ఎలక్ట్రిసిటీ బిల్స్ కూడా పెరుగుతాయి, ముఖ్యంగా దాంతోపాటుగా పర్యావరణానికి కూడా హాని కలుగుతుంది. సో వీటన్నిటి నుంచి మనం బయటపడాలంటే టెంపరేచర్ అటువంటిది యావరేజ్ టెంపరేచరు ఇరవై ఆరు డిగ్రీల పైన కనుక మనం పెట్టుకున్నట్లయితే, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఇలా పెట్టుకున్నట్లయితే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా మనం వాడేటువంటి ఏసీలు మనం ఏం చూస్తాం, ఫైవ్ స్టారా, త్రీ స్టారా, ఫోర్ స్టారా ఇలాంటివి చూస్తుంటాం. కువైట్ అయితే ఏ స్టార్ అయినా పర్లేదు అనుకోండి, కరెంటు బిల్ మనకి ఇక్కడ ఫ్రీగానే ఉంటుంది కాబట్టి, అంటే కరెంటు బిల్ కడతారు, కాకపోతే అది కువైట్ వాళ్ళు కట్టుకుంటారు, మనకి అంతగా బిల్లుస్ ఉండవు కాబట్టి ఏ స్టార్ అయినా పర్లేదు. కానీ మన ఇండియాలో అలాంటి ప్రదేశాలు అయితే కనుక కరెంటు బిల్ అనేటువంటిది చాలా ఎక్కువగా వస్తుంటుంది ఏసీలు వాడే వాళ్ళకి. సో ఈ విధంగా మనం మెయింటైన్ చేయడం వల్ల ఇరవై రెండు, ఇరవై మూడు ఇలా పెట్టినట్లయితే కంప్రెసర్ కంటిన్యూగా ఆన్లో ఉంటుంది. సో దానివల్ల విద్యుత్ బిల్లులు కూడా చాలా ఎక్కువగా వస్తుంటాయి. అదే మనం ఇరవై ఆరు, ఇరవై ఏడులో పెట్టామనుకోండి, పవర్ కన్జంప్షన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో దానివల్ల బిల్లులు కూడా మనకి తక్కువగా రావడానికి అవకాశాలు ఉంటాయి. సో ఏదైనప్పటికీ ఈ విధంగా మనం లో టెంపరేచర్లో ఉండడం వల్ల బాడీ అనేటువంటిది ఎక్కువగా పనిచేయడం వల్ల మనకి దీర్ఘకాలంలో అప్పటికప్పటిగా మనకు ప్రాబ్లం రాకపోయినా దీర్ఘకాలంలో చాలా పెద్ద ఆరోగ్య సమస్యలు రావడానికి అయితే అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. దాంతోపాటు ఇంకో విషయం కూడా మనం చూద్దాం. ఈ ఎండ తీవ్రతను తట్టుకోవడం కోసం చాలామంది ఈ శీతల పానీయాలు అంటే మన కూల్ డ్రింక్స్ కావచ్చు, అలాగే ఫ్రిడ్జ్ వాటర్ చల్లటి నీళ్ళు అయితే కనుక తాగుతూ ఉంటారు. సో అలాంటి నీళ్ళు తాగొచ్చా అనేసి అంటే తాగనే తాగకండి. ఆ విధంగా మీరు తాగినట్లయితే కనుక మీ ఆరోగ్యాన్ని మీరే పాడు చేసుకున్నట్లు దాంతో సమానం. మరి బయట కూల్ డ్రింక్స్ అమ్ముతున్నారు కదంటే అది వాళ్ళ యొక్క బిజినెస్. సో వాళ్ళ బిజినెస్ కోసం మన ఆరోగ్యాలు మనం పాడు చేసుకోవడం అవసరమా? లేదు. కావాలంటే మీరు ట్రై చేయండి. మీరు ఎంత ఎండలో అంటే వచ్చినా సరే రూమ్ టెంపరేచర్లో ఉన్నటువంటి వాటర్ కనుక మీరు తాగారనుకోండి, మీ దరిదాపుల్లో కూడా జలుబు అనేటువంటిది రాదు. అదే మీరు ఎక్కువ ఎండలో అంటే ఇంటికి వచ్చిన తర్వాత అబ్బా బాగా వేడిగా ఉందని చెప్పేసి చల్లటి నీళ్ళు కనుక తాగారనుకోండి, ఇమీడియట్గా మీకు ఈవినింగ్ లేదంటే మరుసటి రోజు తెల్లవారికల్లా మీకు గొంతు నొప్పి, జలుబు, జ్వరం ఇలాంటివి రావడానికి అయితే అవకాశాలు ఉంటాయి. ఆ లేదంటే నేను రెగ్యులర్గా కూల్ డ్రింక్స్ తాగుతుంటాను, లేదంటే నేను రెగ్యులర్గా వాటర్ తాగుతుంటాను, నాకేం కాదు అంటే అది ఇప్పుడు మీకు ప్రభావం చూపించకపోవచ్చు, భవిష్యత్తులో దాని యొక్క ప్రభావం అనేది మీ బాడీ పైన తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే సింపుల్గా చెప్తాను చూడండి, మీకు ఇంతకుముందు నేను చెప్పాను కదా, మన బాడీ టెంపరేచర్ అటువంటిది ముప్పై ఐదు డిగ్రీల వరకు ఉంటుంది. సో ముప్పై ఐదు డిగ్రీలు ఉంటే కనుక ఎలాంటి టెం ప్రాబ్లం ఉండదు. అలాగే మన జీర్ణాశయం ఉంది కదా, సో ఈ జీర్ణాశయం ఏం చేస్తుంటే మనం ఏదైనా తిన్నప్పుడు అది జీర్ణాశయంలోకి వెళ్ళిన తర్వాత అది లిక్విడ్ రూపంలో కావచ్చు, ఫుడ్ రూపంలో కావచ్చు, వెళ్ళిన వెంటనే అది వెంటనే అరిగిపోదు. సో దాన్ని అది హీట్ చేసుకుంటుంది. మన బాడీ టెంపరేచర్కి వచ్చినంత వరకు ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్, ముప్పై ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ వచ్చినంత వరకు దాన్ని హీట్ చేసుకొని అప్పుడు అది దాని పని ప్రారంభిస్తుంది. అప్పుడు అది బాడీలో అది ఎక్కడెక్కడికి వెళ్ళాలో అక్కడికి పంపిస్తుంది. అదే మనం చల్లగా ఉన్నటువంటి ఫుడ్ కానీ తీసుకున్నాం అనుకోండి, సో అది కూల్ డ్రింక్స్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, లోపలికి వెళ్ళిన తర్వాత అది వెంటనే కరిగిపోయి లేదా వెంటనే దాన్ని జీర్ణం చేసేసుకొని ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి పంపించదు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ తాగామనుకోండి, అది ఏ ఆరు డిగ్రీలో ఏడు డిగ్రీలో ఉంటుంది. సో అది లోపలికి వెళ్ళిన తర్వాత వెంటనే అది బాడీలోకి బ్లడ్లోకి అంతా సర్క్యులేట్ చేయదు. దాన్ని ఏం చేస్తుంటే హీట్ చేస్తుంది. అది ముప్పై ఆరు ముప్పై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత వచ్చినంత వరకు హీట్ చేసుకొని అప్పుడు దాని పని అటువంటి స్టార్ట్ చేస్తుంది. సో అంత హీట్ చేయాలంటే ఏం చేయాలి? జీర్ణాశయం అనేటువంటిది మన బాడీ అనేటువంటిది హీట్ జనరేట్ చేయడం కోసం ఎక్కువగా శ్రమ పడాలి. లేదు మనం ఎక్కువ వేడిగా తిన్నాం అనుకోండి, అంత వేడిగా మన జీర్ణాశయం అనేటువంటిది తట్టుకో, దాన్ని మళ్ళీ దాన్ని కూల్ చేసుకోవాలి, అది చల్లబడినంత వరకు వెయిట్ చేసి అప్పుడు దాని పని అనేటువంటిది ప్రారంభిస్తుంది. సో ఏది చేసినా సరే ఎక్కువ వేడిగా తిన్నా చల్లగా పానీయాలు తిన్న తాగినా తిన్నా కూడా మన బాడీ అనేటువంటిది ఎక్కువగా శ్రమకు గురవుతుంది. దానివల్ల మనకి ఎక్కువగా నీరసం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ చల్లటి వాటర్ తాగకండి, ఎక్కువ ఏసీలోనూ ఉండకండి. వీటి వల్ల మన ఆరోగ్యాలే పాడవుతాయి. సో ఈ సమాచారం అనేది మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నాకు తెలిసిన సమాచారాన్ని మీకు షేర్ చేయడం వల్ల మీలో ఎవరు ఒకరిద్దరైనా సరే దీన్ని తెలుసుకొని కొద్దిగా మారినట్టయితే మంచిదని చెప్పేసి నేను అయితే ఆలోచిస్తున్నాను. అయితే కొంతమంది అనుకోవచ్చు, మేము ఎప్పుడు కూల్ డ్రింక్స్ తాగుతుంటాం, మేము ఎప్పుడు ఏసీలో ఉంటాం, మాకేం కాదు అని చెప్పేసి. సో అది ఇప్పుడు మీకు దాని యొక్క ప్రభావం తెలియకపోవచ్చు, భవిష్యత్తులో తెలుస్తుంది, అప్పుడు మీరే రియలైజ్ అవుతారు. కానీ జాగ్రత్తలు మాత్రం తప్పనిసరిగా ఎవరైతే ఇప్పుడు తీసుకుంటారో వాళ్ళు భవిష్యత్తులో ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. పూర్వకాలంలో ఎక్కడున్నాయండి ఏసీలు, ఎక్కడున్నాయండి ఫ్రిడ్జ్లు, ఎక్కడున్నాయండి కూల్ డ్రింక్స్? అప్పుడు ఏమన్నా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి? ఎక్కువగా లేవు, ఎక్కడో అడపాదడపా ఉండేవి. కానీ ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్కరు వీటికి అలవాటు పడిపోయి ప్రతి చిన్నదానికి మనం ఇప్పుడు హాస్పిటల్స్కి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. మరి కువైట్లో ఇంత టెంపరేచర్ ఉండదు కదండి, మరి దీన్ని తట్టుకోవాలంటే ఏసీలో ఉండాలి కదా, ఉండాలి. కాకపోతే నేను చెప్పాను కదా, ఆ టెంపరేచర్లో ఉన్నట్లయితే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. సో ఇప్పటికే మీకు నేను మ్యాటర్ అయితే చాలా ఎక్కువగా చెప్పాను, సో అలా సోదని మాత్రం అనుకోకండి. సో ఇది ఎంతో కొంత మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి మాత్రం నేను మీకు ఇది చెప్పడం జరిగింది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల నలభై ఒక్క పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకల్వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల వంద పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల నూట డెబ్బై ఎనిమిది పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.